Hi friends, నా పేరు కరుణ్ బండి. మన ఛానల్లో నేను చేస్తున్న ఫస్ట్ షార్ట్ వీడియో వ్లాగ్ అండి ఇది. మన Vijayawada Indrakeeladri మీద Kanaka Durgamma తల్లికి శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి కదా. అయితే దసరా మహోత్సవాలకి అమ్మవారి దర్శనానికి వచ్చే అశేష లక్షలాది భక్తులకు మన క్యూ లైన్స్ మొత్తం వన్ టౌన్ కెనాల్ రోడ్లో, ఇక్కడ మన వీడియోలో చూస్తున్న వన్ టౌన్ కెనాల్ రోడ్లోని శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి అన్ని రకాల క్యూ లైన్స్ ఫ్రీ దర్శనం 100, 300 ఇలా అన్ని రకాల క్యూ లైన్స్ స్టార్ట్ అవుతాయండి. వచ్చే భక్తులు గమనించండి. మనం దర్శనానికి వెళ్ళాక అయిపోయాక వచ్చేటప్పుడు ఎంట్రన్స్ మాత్రం మనం రెగ్యులర్గా వెళ్ళే మల్లికార్జునరావుపేట అమ్మవారి గ్రౌండ్ పార్కింగ్ గ్రౌండ్స్ నుంచి వచ్చేటప్పుడు ఎంట్రన్స్ ఇచ్చారండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఇక్కడ డిజిటల్ లేజర్ ఫోటో ప్రింటింగ్ కూడా మనకి ఆకర్షిస్తుంది వచ్చే భక్తుల్ని. చూశారు కదండి, లక్షలాది భక్తులతో మన Indrakeeladri మొత్తం వేలాది భక్తులతో నిండిపోయింది. చాలా క్రౌడ్ ఉందండి దర్శనానికి. మన ఫాస్ట్గా వెళ్తే క్యూ లైన్స్ అప్పుడు 1.5 అవర్ అలా పడుతుంది ప్రస్తుతానికైతే. ఇంకా ముందు ముందు ఇంకా చాలా పెరిగిపోద్ది. ఇప్పుడు మహాలక్ష్మి అవతారం నుంచి ఇంకా చాలా పెరిగిపోద్దండి రష్ కూడా. ప్రసాదం కౌంటర్స్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, మన మల్లికార్జునరావుపేట పార్కింగ్ గ్రౌండ్స్ దగ్గరే ఆ ఎంట్రన్స్లోనే ప్రసాదం కౌంటర్స్ ఇచ్చారండి. ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్, పిల్లలు భరతనాట్యం ప్రోగ్రామ్స్ మొత్తం కూడా ప్రసాదం కౌంటర్స్కి ఆపోజిట్ మన మల్లికార్జునరావుపేట పార్కింగ్ గ్రౌండ్స్కి, మన రెగ్యులర్గా వెళ్ళే పార్కింగ్ గ్రౌండ్స్కి ఇక్కడ ఇచ్చారండి. ఇక్కడ మన టెంపుల్లో అమ్మవారికి ఏ టీం, వీళ్ళు ఏ టీం ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ కోలాటం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మల్లికార్జున స్వామికి పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన కోలాటాన్ని వీళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. డప్పులు కూడా ఆయన చాలా బాగా ఒళ్ళు గగురుపాటు పొడిచేలా చాలా బాగా చేస్తున్నారండి. ఇలా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలతో అమ్మవారి కొండ కలకలలాడుతుంది. చాలా అద్భుతంగా చేశారండి కోలాటం గ్రూప్ వాళ్ళు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, గుర్తుపెట్టుకోండి. దర్శనం లైన్ స్టార్ట్ అయ్యేది మాత్రం మన వన్ టౌన్ కెనాల్ రోడ్లోని విఘ్నేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. వీడియోని వాచ్ చేసినందుకు thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇంకా మంచి చేస్తాను. ఇది జస్ట్ ఫస్ట్ శాంపుల్ వీడియోగా, షార్ట్ వీడియోగా మన అమ్మవారి కొండ మీద శుభంగా చేయాలని చేశారండి. ఇంకా మనకి బెటర్ వీడియోస్ చేస్తాను. Thank you so much.